Hi hello, welcome to Indian Knowledge University. మనకు RRB NTPC notification అయితే రావడం జరిగింది. సో దానికి సంబంధించి ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఏజ్ లిమిట్ ఎంత, qualifications ఏంటి అనే పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో డిస్కషన్ చేయడం జరుగుతుంది. వీటితో పాటు వీటికి ఏ బుక్స్ చదువుకుంటే ఎక్కువ అవకాశం ఉంది అనే విషయాలు కూడా మీకు నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. సో మనకు ప్రధానంగా అయితే ఆన్లైన్ అప్లికేషన్స్ మాత్రం సెప్టెంబర్ 14 నుంచి స్టార్ట్ అవుతుంది. లాస్ట్ డేట్ వచ్చి అక్టోబర్ 13 నైట్ 11:59 వరకు application చేసుకోవచ్చు. సో ఎప్పుడైనా కూడా చివరి నిమిషం వరకు అయితే వెయిట్ చేయొద్దు. సర్వర్ బిజీగా ఉండొచ్చు, మనకు నెట్ అందుబాటులో లేకపోవచ్చు, ఏదైనా జరగవచ్చు. కాబట్టి మనకు ఒక 3-4 డేస్ బిఫోరే కంప్లీట్ అయ్యే విధంగా చూసుకునే ప్రయత్నం చేయండి. ఇవైతే నాన్ టెక్నికల్ పాపులర్ కేటగిరీలో చాలా మంచి పోస్టులు అని చెప్పుకోవచ్చు. ఇందులో మనకి రెండు రకాల పోస్టులు ఉన్నాయి. ఒకటి గ్రాడ్యుయేట్ qualification పోస్టులు ఉన్నాయి, అదేవిధంగా అండర్ గ్రాడ్యుయేట్ పోస్టులు ఉన్నాయి. గ్రాడ్యుయేట్ అంటేనేమో మనకు degree qualification తోటి, అండర్ గ్రాడ్యుయేట్ ఏమో మనకు ఇంటర్మీడియట్ qualification తోటి. సో దీనికి సంబంధించి పూర్తి వివరాలు చూసే ప్రయత్నం చేద్దాం. గ్రాడ్యుయేట్ పోస్టుకు సంబంధించి చూసుకుంటే గ్రాడ్యుయేట్ పోస్టులు మొత్తం మనకు దాదాపు 8113 పోస్టులు అయితే ఇవ్వడం జరిగింది. సో ఇవైతే మనకు చాలా బల్క్ పోస్టులు అనుకోవచ్చు. సో ముందు ముందు మనకి రిటన్ టెస్ట్ రాసి రిజల్ట్ వచ్చే వరకు కూడా మనకు 8113 పోస్టులతో పాటు మరికొన్ని పోస్టులు కూడా అదనంగా కలిపే అవకాశం ఉంది. సో గతంలో ప్రతిసారి ఇలాగే జరుగుతుంది. సో ఈసారి కూడా మనకు అయితే post కలిపే అవకాశం ఉంది. సో 8113 పోస్టులు అని చెప్పి డిసప్పాయింట్ కావాల్సిన అవసరం లేదు. సో మనకి ఇందులో గ్రాడ్యుయేట్ పోస్టుకు సంబంధించి చూసుకుంటే మనకు 5 రకాల పోస్టులు అయితే అందుబాటులో ఉన్నాయి. ఇందులో మనకి పే లెవెల్ 6 సంబంధించి 2 రకాల పోస్టులు ఉన్నాయి. పే లెవెల్ 5కి సంబంధించి 3 రకాల పోస్టులు ఉన్నాయి. సో ఇవైతే మనకి మంచి పోస్టులు అని చెప్పుకోవచ్చు. ఇందులో chief commercial cum ticket supervisor సంబంధించి పే లెవెల్ 6 ఇది మనకు ఇనిషియల్ పే అయితే 35,400 ఉంటుందంటూ ఇవ్వడం జరిగింది. సో 35,400 అంటే మనకు సాలరీ చేతికి వచ్చేసరికి స్టార్టింగే మనకు ఒక 60,000 to 70,000 వరకు అయితే ఉండే అవకాశం ఉంది. మనకి ఇది మెడికల్ స్టాండర్డ్ మాత్రం మీరు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇందులో మెడికల్ స్టాండర్డ్ దీనికి B2 అయితే ఇవ్వడం జరిగింది. మనకు ఏజ్ క్రైటీరియా మాత్రం 18 to 36 వరకు ఇవ్వడం జరిగింది. సో గతంలో మనకు 18 to 33 వరకే ఉండేది. సో కోవిడ్ పాండమిక్ చేయబట్టి మనకు 3 years అయితే రిలాక్సేషన్ ఎక్స్ట్రా ఇవ్వడం జరిగింది. సో రిజర్వేషన్స్ కాకుండా 3 years అయితే ఎక్స్ట్రా రావడం జరిగింది. కాబట్టి అభ్యర్థులు ఎవరైనా ఒక్కసారి ఏజ్ విషయంలో మాత్రం చూసుకునే ప్రయత్నం చేయండి. 18 to 36 వరకు రావడం జరిగింది. సో అన్ని పోస్టులకు కూడా మనకు గ్రాడ్యుయేట్ కేటగిరీలో 18 to 36 age వరకు అయితే రావడం జరిగింది. మనకు చీఫ్ కమర్షియల్ కమ్ టికెట్ సూపర్వైజర్లో 1736 పోస్టులు ఉన్నాయి. మనకు స్టేషన్ మాస్టర్కి సంబంధించి 994 పోస్టులు ఉన్నాయి. మనకి ఇది మెడికల్ స్టాండర్డ్ వచ్చి A2 కేటగిరీకి రావడం జరిగింది. ఇది కూడా మనకు పే లెవెల్ 6కి సంబంధించి. అదేవిధంగా గూడ్స్ ట్రైన్ మేనేజర్కి సంబంధించి ఇది పే లెవెల్ 5 కిందకి రావడం జరుగుతుంది. ఇనిషియల్ పే చూసుకుంటే 29,200 అయితే ఇవ్వడం జరిగింది. సో మనకు శాలరీ పరంగా చూసుకుంటే మాత్రం చేతికి రావడానికి 70,000 to 80,000 వరకు వచ్చే అవకాశం ఉంది. కొన్ని కొన్ని జోన్లు అయితే మనకు 1 lakh వరకు కూడా ఇవ్వడం జరుగుతుంది. దీనికి గల ప్రధాన కారణం ఈ గూడ్స్ ట్రైన్ మేనేజర్కి ఓటీలు కూడా రావడం జరుగుతుంది కాబట్టి కొంచెం అలవెన్స్ అయితే ఎక్కువ రావడం జరుగుతుంది. సో మెడికల్ స్టాండ్ వచ్చి A2గా ఇవ్వడం జరిగింది. మనకు ఏజ్ కూడా 18 to 36. పోస్టులు మాత్రం 3144 పోస్టులు అయితే ఉన్నాయి. సో దీనికి ఎక్కువ పోస్టులు అయితే కేటాయించడం జరిగింది. అదేవిధంగా జూనియర్ అకౌంట్ అసిస్టెంట్ కమ్ టైపిస్ట్కి సంబంధించి ఇది కూడా పే లెవెల్ 5, ఇనిషియల్ పే మాత్రం 29,200. మెడికల్ స్టాండ్ అయితే దీనికి కొంచెం తక్కువగా ఇవ్వడం జరిగింది, C2 category ఇవ్వడం జరిగింది. పోస్టులు మాత్రం 15,007 పోస్టులు ఉన్నాయి. సీనియర్ క్లర్క్ కమ్ టైపిస్ట్కి సంబంధించి ఇది కూడా లెవెల్ 5, మనకు ఇనిషియల్ పే 29,200. మెడికల్ స్టాండ్ అయితే C2 ఇవ్వడం జరిగింది. ఏజ్ వచ్చి 18 to 36. Total పోస్టులు అయితే 732 ఉన్నాయి. సో మనకు ఓవరాల్గా మొత్తం పోస్టులు కలుపుకుంటే 8,113 పోస్టులు అయితే గ్రాడ్యుయేట్ లెవెల్లో ఇవ్వడం జరిగింది. పాండమిక్ సంబంధించి ఈ రిలాక్సేషన్ అయితే 3 years including కల్పించామని చెప్పి ఇవ్వడం జరిగింది, ఎక్స్క్లూడింగ్ అయితే కాదు. సో 36 + 3 39 అని చెప్పి అనుకోవద్దు, 33 + 3 కలుపుకొని 36 వరకు ఇవ్వడం జరిగింది. సో ఎస్సీ వాళ్ళకైతే దానికి సంబంధించి రిలాక్సేషన్ ఉంటుంది, ఎస్టీ వాళ్ళకు దానికి సంబంధించి, అదేవిధంగా ఓబీసీ, ఈ విధంగా రిలాక్సేషన్ ఉన్న వారికి దానికి సంబంధించి ఎక్స్ట్రా రిలాక్సేషన్ కూడా రావడం జరుగుతుంది. మనకు గ్రాడ్యుయేట్ పోస్టులు అయితే 8,113 పోస్టులు అయితే ఇవ్వడం జరిగింది. మనకు అదేవిధంగా అండర్ గ్రాడ్యుయేట్ post సంబంధించుకుంటే దీనికైతే అప్లికేషన్స్ అయితే సెప్టెంబర్ 21 నుంచి స్టార్ట్ అవుతాయంటూ ఇవ్వడం జరిగింది. మనకు గ్రాడ్యుయేట్కి అయితేనేమో సెప్టెంబర్ 14 నుంచి, అండర్ గ్రాడ్యుయేట్కి అయితేనేమో మనకు సెప్టెంబర్ 21 నుంచి స్టార్ట్ అవుతాయి ఆన్లైన్ అప్లికేషన్స్. మనకు లాస్ట్ డేట్ వచ్చి అక్టోబర్ 20 వరకు అయితే ఇవ్వడం జరిగింది. నైట్ 11:59 వరకు కూడా అవకాశం అవుతుంది. సో కాబట్టి ఒక 3-4 డేస్ ముందే కంప్లీట్ చేసుకునే ప్రయత్నం చేయండి. సర్వర్ బిజీగా ఉండి క్లోజ్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. అదేవిధంగా దీనికి సంబంధించి పోస్టులు చూసుకుంటే ఇందులో కమర్షియల్ కమ్ టికెట్ క్లర్క్ సంబంధించి చూసుకుంటే ఇదైతే పే లెవెల్ 3 కిందకి రావడం జరుగుతుంది. గ్రాడ్యుయేట్ కేటగిరీ పోస్టుతో చూసుకుంటే కొద్దిగా లెవెల్ అయితే తక్కువగా ఉంటుంది. మనకు ఇనిషియల్ పే వచ్చి 21,700 అయితే ఇవ్వడం జరిగింది. మెడికల్ స్టాండర్డ్ వచ్చి B2 medical standard. మనకు ఏజ్ కూడా దీనికి 18 to 33 వరకు ఇవ్వడం జరిగింది. ఇంక్లూడింగ్ పాండమిక్ రిలాక్సేషన్ కలుపుకొని 33 వరకు ఇవ్వడం జరిగింది. సో మనకు యాక్చువల్గా ఇదివరకు అయితే 30 ఉండేది, 18 to 30 వరకు ఉండేది, ప్లస్ 3 చేసి 18 to 33 వరకు ఇవ్వడం జరిగింది. ఈ పోస్టులు మొత్తం 2022 పోస్టులు అయితే ఉన్నాయి అందుబాటులో. మనకు అకౌంట్స్ క్లర్క్ కమ్ టైపిస్ట్కి సంబంధించి చూసుకుంటే మనకు ఇది పే లెవెల్ 2 కిందకి రావడం జరుగుతుంది. ఇనిషియల్ పే మాత్రం 19,900. మెడికల్ స్టాండర్డ్ వచ్చి C2 medical standard. మనకి దీనికి కూడా ఏజ్ వచ్చి 18 to 33.
టోటల్ పోస్టులు అయితే 361 ఉన్నాయి. మనకు జూనియర్ క్లర్క్ కమ్ టైపిస్ట్కి సంబంధించి ఇది కూడా పే లెవెల్ 2. టోటల్ పోస్టులు అయితే 990 పోస్టులు అయితే అందుబాటులో ఉన్నాయి. మనకు ట్రైన్స్ క్లర్క్ సంబంధించి చూసుకుంటే ఇది కూడా పే లెవెల్ 2. మెడికల్ స్టాండర్డ్ వచ్చి A3గా ఇవ్వడం జరిగింది. ఏజ్ వచ్చి 18 to 33. మనకు టోటల్ పోస్టులు అయితే 72 ఉన్నాయి. సో మొత్తం అయితే మనకు 3445 పోస్టులు అయితే అండర్ గ్రాడ్యుయేట్ కేటగిరీ కింద కేటాయించడం జరిగింది. సో మొత్తం మనకు గ్రాడ్యుయేట్ అదేవిధంగా అండర్ గ్రాడ్యుయేట్ పోస్టులు టోటల్గా చూసుకుంటే 11,558 పోస్టులు అయితే రావడం జరిగింది. సో మనకు RECRUITMENT ప్రాసెస్ అయిపోయేసరికి post అయితే 100% పెరిగే అవకాశం ఉంది. సో కాబట్టి ఈ 11,558 పోస్టులు అని చెప్పి నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. ఇవి మంచి కేటగిరీ పోస్టులు. ఇంత మంచి అవకాశం అయితే మళ్ళీ మళ్ళీ రాదని చెప్పి అనుకోవచ్చు. సో దీనికైతే 100% ఎఫర్ట్ పెట్టి ప్రిపరేషన్ చేసే ప్రయత్నం చేయండి. మనకు ఏజ్ క్రైటీరియా అయితే ఎప్పటి వరకు తీసుకోవడం జరిగింది అంటే 2025 జనవరి 1 వరకు అయితే తీసుకోవడం జరిగింది. సో మనకు 2025 జనవరి 1 వరకు అండర్ గ్రాడ్యుయేట్ పోస్టులు అయితేనేమో 18 to 33 years ఉండాలి. అదే గ్రాడ్యుయేట్ పోస్టులు అయితేనేమో 18 to 36 years ఉండాలి. మనకు 2025 జనవరి 1 వరకు ఇవ్వడం జరిగింది. సో అభ్యర్థులు ఈ డేట్ని అయితే క్రైటీరియా చూసుకోండి ఒకసారి. మనకు మోడ్ ఆఫ్ exam చూసుకుంటే కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అంటూ మనకు ఇవ్వడం జరిగింది. సో మనకు ఎగ్జామినేషన్ fee చూసుకుంటే ఆల్ క్యాండిడేట్స్కి 500 రూపీస్ అయితే fee పెట్టడం జరిగింది. సో ఎవరైతే CBT 1 exam రాస్తారో వారికి మాత్రము 400 రూపీస్ రీఫండ్ రావడం జరుగుతుంది. Except SC, ST and ex servicemen and PWD, female and transgender, minorities లేదా ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ క్లాసెస్ వీరికి మాత్రము 250 రూపాయలు ఫీజు పెట్టడం జరిగింది. వీరు కూడా CBT 1 exam రాస్తే ప్రిలిమ్స్ అయితే ఎవరైతే రాస్తారో వారికి ఈ 250 రూపాయలు కూడా రిఫండ్ రావడం జరుగుతుంది. అంటే మనకి SC, ST, ex servicemen, PWD, female, transgender, minorities లేదా ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ క్లాస్ వరకు అయితే ఫీజు మినహాయింపు ఇవ్వడం జరిగింది అనుకోవచ్చు. అదర్ క్యాండిడేట్స్కి అయితే 100 రూపీస్ fee పెట్టడం జరిగింది అనుకోవచ్చు. ఎందుకంటే మనకు రీఫండ్ వస్తుంది కాబట్టి. చూసారుగా, ఇది మనకు exam ఫీజు, అదేవిధంగా మనకు ఎన్ని పోస్టులు ఉన్నాయి, application ఎప్పటి నుంచి ఎప్పటి వరకు చేసుకోవచ్చు అనే వివరాలు అయితే చెప్పే ప్రయత్నం చేశాను. సో దీనికి సంబంధించిన సిలబస్ కూడా సపరేట్గా మన ఛానల్ అందుబాటులో ఉంది, కావాల్సిన వారు చూసుకోవచ్చు. అదేవిధంగా దీనికైతే YCT youth competition times books అయితే ప్రిపరేషన్కు చాలా బాగుంటాయి. సో అవకాశం ఉన్న వాళ్ళైతే ఆ బుక్స్ తీసుకొని ప్రిపరేషన్ చేసే ప్రయత్నం చేయండి. రైల్వేకి సంబంధించి NTPCకి అయితే మీకు దాంట్లో నుంచి ఎగ్జాక్ట్గా బిట్స్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో కాబట్టి 1-2 సార్లు ఆ బుక్స్ అయితే రిఫర్ చేసే ప్రయత్నం చేయండి. సో దానికి సంబంధించిన బుక్స్ నేను ఇమేజెస్ కూడా మీకు సపరేట్గా షార్ట్ వీడియోలో పెట్టే ప్రయత్నం చేస్తాను, ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. మన ఛానల్లో NTPCకి సంబంధించి ప్రతి అప్డేట్ మీకు అందించే ప్రయత్నం చేస్తాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ప్రతి అప్డేట్ మీకు జాబ్ కొట్టే వరకు మీకు మీ వెంటే ఉంటూ మన ఛానల్ అయితే సపోర్ట్గానే ఉంటుంది. చూసారుగా, ఇది మనకు NTPCకి సంబంధించి అప్డేట్ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్ అయితే ఎప్పటికప్పుడు మీకు అప్డేట్ సమాచారం అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Have a nice day.